ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. వైసీపీ అభ్యర్థుల్లో ముఖ్యంగా మంత్రుల్లో, ఎమ్మెల్యేల్లో చెప్పుకోదగ్గ వ్యక్తుల్లో అయితే కనుక ముందు వినిపించే పేర్లు అయితే కనుక గుడివాడ అమర్నాథ్, పేర్ని నాని, అలాగే అంబటి రాంబాబు, ఇలా కొడాలి నాని కొంతమంది పేర్లు అయితే ముఖ్యంగా వినిపిస్తూ ఉంటాయి. ఇప్పుడైతే సీఎం ట్విస్ట్ ఇచ్చారని అయితే చెప్తున్నారు. గుడివాడ అభ్యర్థిగా ఎప్పటి నుంచో కొడాలి నానినే మళ్ళీ అనుకుంటూ ఉంటే ఇప్పుడు కొత్త వ్యక్తిని గుడివాడ అభ్యర్థిగా అనుకున్నట్లయితే కనుక సమాచారం వస్తుంది. కొడాలి నానికి భారీ షాక్ అని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నికలకు సంబంధించి ప్రతి అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. గుడివాడలో కొడాలి నానికి ట్విస్ట్ అయితే తగిలిందని చెప్తున్నారు. వైసీపీ అభ్యర్థిగా కొత్త వ్యక్తిని నియమించారు అని చెప్తున్నారు. దానికి సంబంధించి చూస్తే ఏపీలో అధికార పార్టీ వైసీపీకి అసమ్మతి సెగలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. ఈ నేపథ్యంలో కొడాలి నాని అడ్డాయిన గుడివాడలో ఆయనకి వ్యతిరేకంగా వెలిసిన పోస్టర్లు అయితే ప్రస్తుతం వైసీపీలో కలకలం రేపుతున్నాయి. వైసీపీ అభ్యర్థిగా హనుమంతరావు ఎంపికయ్యారని జగన్ వైఎస్ఆర్లతో కూడిన ఫోటోలతో కూడిన ఫ్లెక్సీలు ప్రధాన కూడళ్లలో పెట్టడం వైసీపీ కార్యకర్తల్ని అలాగే నాని అభిమానులను కూడా ఒకంత కలవరానికి గురి చేస్తుంది. ఒకసారి ఆ ఫ్లెక్స్ అయితే చూద్దాం. ఇక్కడైతే చూస్తున్నారు కదా, సీఎం జగన్ అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధించి ఫ్లెక్స్ అయితే వేశారు. అలాగే ఇక్కడ గుడివాడ అభ్యర్థిగా మండలి హనుమంతరావు అయితే పోటీ చేస్తున్నట్లుగా ఫ్లెక్స్లు అయితే కనుక వెలిశాయి. వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు మండలి హనుమంతరావుకు సీఎంఓ నుంచి పిలుపొచ్చిందని, గుడివాడ వైసీపీ అభ్యర్థిగా ఎంపిక కాబోతున్న హనుమంతరావుకు శుభాకాంక్షలంటూ నగరంలోని ప్రధాన కూడలలో పెద్ద ఎత్తున బ్యానర్లు కట్టారు. దివంగత వైఎస్ఆర్ కుటుంబానికి వీర విధేయుడిగా హనుమంతరావుకు పేరు ఉండడంతో ఈ అవకాశం దక్కిందని హనుమంతరావుకు శుభాకాంక్షలని సోషల్ మీడియాలో సైతం ప్రచారం జరుగుతూ ఉండటం అయితే గమనార్హం. అయితే ఇటీవలే కొడాలి నాని కూడా పలుమార్లు సీఎం క్యాంపు కార్యాలయానికి వెళ్లి రావడం ఈ వార్తలకు మరింత బలం అయితే చేకూరుస్తుందని చెప్తున్నారు. కానీ ఇవన్నీ నిజాలు కావని, కొడాలి నాని వ్యతిరేక వర్గం కావాలని చర్యలకు పాల్పడుతోందని ఒక పక్క వైసీపీ వర్గాలు అయితే కొట్టిపారేస్తున్నాయి. ఒకవేళ ఇదే కనుక నిజమయ్యి హనుమంతరావుకి కనుక సీట్ ఇచ్చినట్లయితే మరి అతని గెలుపుకి కొడాలి నాని సపోర్ట్ చేస్తారా లేదా అనేది అయితే ప్రస్తుతం ఆసక్తికరంగా మారిందని అయితే చెప్తూ ఉన్నారు.